కొంతమందికి ఎలా ఉంటుందంటే ఆడవాళ్ళకి కొంచెం పీరియడ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి కనుక మామూలుగా సంకల్పం చెప్పుకున్నప్పుడు కంకణ ధారణ చేస్తూ ఉంటారు. ఈ 9 రోజులు కూడా మేము అమ్మవారి పూజాది కార్యక్రమాలు చేసుకుంటాము అని చెప్పి భార్యాభర్తలు ఇద్దరూ కూడా కంకణం కట్టుకుంటారు. అయితే మామూలుగా చెప్పింది ఏంటి అని అంటే, ఇలాగ ఆడవారికి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు భర్త ఆడవాళ్ళు చెయ్యకపోయినా భర్త కంపల్సరీగా చెయ్యాలి. ఇప్పుడు ఇది ఉల్టా అయిపోయింది. ఏంటంటే భర్తని దీపం పెట్టమన్నారు, ఆడవాళ్ళని అన్ని సమకూర్చమన్నారు. ఇప్పుడు ఆడవాళ్లే అన్ని సమకూర్చుకుంటున్నారు, ఆడవాళ్లే పూజాది కార్యక్రమాలు చేస్తున్నారు. తప్పేమీ లేదండి, ఎక్కడా తప్పు లేదు. ఆరాధన విషయంలో ఆడదానికి స్వతంత్రం ఉంది, అలాగే మగవాళ్ళు చేయాలి, ఆడవాళ్ళు చేయాలి. కానీ ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యంగా ఈ నవరాత్రులు వచ్చేటప్పటికి ఆడవారు ఎక్కువగా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. అందుకని ఏంటంటే ఇలాంటి ఇబ్బందులు కనుక ఉంటే మీ భర్తతోటి మాట్లాడుకొని వారితోటి మీరు కంకణ ధారణ చేస్తే మీరు ఆ 4 రోజులు చేయకపోయినా వారు ముఖ్యంగా కూర్చొని పూజాది కార్యక్రమాలు నిర్వహించాల్సిందే. ఒకసారి కంకణ ధారణ జరిగిన తర్వాత మధ్యలో ఇబ్బంది వచ్చిందని చెప్పి మానేయకూడదు.